Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు కుటుంబం అలాగే భద్రావతి కుటుంబం ఇద్దరు కూడా గుడికి వస్తారు. గుడి దగ్గర వాళ్ళిద్దరి పేరిట పూజారి గారు అర్చనలు జరిపిస్తారు. ఆ తర్వాత అయ్యా రామరాజు గారు, ఇంకాసేపట్లో గోదాదేవి కళ్యాణం జరగబోతుంది. దానిలో కొత్తగా పెళ్ళైన మీ చిన్నబ్బాయి అలాగే మీ చిన్న కోడలు, ఇక మీ నడిపబ్బాయి నడిపి కోడలు రెండు జంటలు కూర్చుంటే బాగుంటుంది అని చెప్పడంతో దానికి రామరాజు అందరి ముందు ఏం మాట్లాడలేక అలాగే అన్నట్టుగా తల ఊపి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ప్రేమ అయితే నర్మద దగ్గరకు వచ్చి, చూడండి, ఇప్పటికే ఈ తాళిని మెడలో మోయలేకపోతున్నాను, ఇంకా ఆ ధీరజ్ గారితో కూర్చోపెట్టి నాతో పూజలు జరిపిస్తానంటే దానికి నేను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను, నాకు ఇదేం ఇష్టం లేదు అని చెప్పడంతో ఆ మాటలకి నర్మద, అది కాదు, నేను చెప్పేది విను ప్రేమ అని అంటుంటే, చూడండి, నేను చెప్పాల్సింది చెప్పాను, ఇంతకు మించి నేనేం మాట్లాడను అని చెప్పి అక్కడి నుంచి ప్రేమ వెళ్ళిపోతుంది. ఇక నర్మదకి ఏం చేయాలో అర్థం కాక వేదవతి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య, వాళ్ళిద్దరూ పూజలో కూర్చునని గొడవ చేస్తున్నారు, ఎంత నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా వాళ్ళు వినటం లేదు అని చెప్పడంతో దానికి వేదవతి, ఏంటి పూజలో కూర్చోడానికి ఒప్పుకోవట్లేదో, ముందు నువ్వు పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చెయ్యి, వాళ్ళిద్దరినీ ఒప్పించి ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా వేదవతి అయితే ధీరజ్ని అలాగే ప్రేమని తన దగ్గరికి తీసుకుంటుంది. ఇంకా ఇద్దరి వైపు చూసి, చూడండి, మీ ఇద్దరికి అనుకోకుండా పెళ్లి జరిగింది. లేదు లేదు, అనుకోకుండా పెళ్లిని నేనే దగ్గరుండి జరిపించాను. కానీ మీరిద్దరూ అవుననుకున్నా కాదనుకున్నా ఇప్పుడు ఒకరికొకరు భార్య భర్తలు, అది మీరు జీర్ణించుకోవాలి అని అంటుంటే, అమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా, దీన్ని కాపాడడం కోసం నాకిష్టం లేకపోయినా దీని మెడలో తాళి కట్టాను, అలా అని దీన్ని భార్యగా ఒప్పుకుంటానని ఎలా అనుకుంటున్నావు అని చెప్పి ఇక ధీరజ్ మాట్లాడుతుంటే ధీరజ్ మాటలకి పక్కన ఉన్న ప్రేమ కూడా, అవును, వీణ్ణి నేనసలు భర్తగా పొరపాటున కూడా కలలో కూడా ఊహించుకోను, ఎందుకంటే వీడంటే నాకు అంత అసహ్యం, వీడు కట్టే ఈ తాళిని ఇప్పటికే భారంగా మోస్తున్నాను అని అంటుంటే, ఇదిగో అమ్మాయి, ఇంకొకసారి ఆ మాట అన్నావంటే గుడని కూడా చూడను, రెండు చెంపలు వాయించేస్తాను. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకేమన్నా అర్థమవుతుందా? తాళంటే మీకు ఆ మాత్రం గౌరవం లేదా? ఈ తాళికి ఎంతో విలువ ఉంది అని చెప్పి ఇక తాలిబొట్టుకి ఎంత అయితే మన తెలుగు సంస్కృతిలో గౌరవిస్తారో వాటి గురించి వాళ్ళిద్దరికీ వివరించి చెప్తుంది. అలాగే మీరిద్దరూ ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారు, కానీ మీ ఇద్దరి మధ్యలో ఇదిగో ఈ బంధం ముడిపడి ఉంది. ఈ బంధాన్ని ఎవ్వరూ కూడా విడతీయలేరు. ఇక నుంచి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అలాగే ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించాలి. ఇప్పుడే చెప్తున్నాను, ఇదిగో అమ్మాయి, నా కొడుకు నీకు భర్త, అది నువ్వు మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాడి మనసుని బాధ పెట్టకూడదు. రే ధీరజ్, నా మేనకొడలు నీకు భార్య, తనని ఏదో ఒకటి అని తన మనసుని బాధ పెట్టద్దు అని అంటుంటే, అమ్మా ఇదంతా మాకెందుకు చెప్తున్నావు అని అంటుంటే, చెప్తా, అక్కడికే వస్తున్నాను. గోదాదేవి కళ్యాణంలో మీ ఇద్దరూ కూర్చోనన్నారంట అని అడగడంతో, అవును ఈ కోతితో నేను కూర్చోను అని అంటుంటే పక్క నుంచి ప్రేమ, మరి ఈ కొండ ముచ్చుతో నేనెలా కూర్చుంటా అనుకుంటున్నారు అని చెప్పి ఇద్దరు కొట్లాడుకుంటుంటే, ఆపండి ఆపండర్రా, ఇప్పుడేగా చెప్పాను, ఇద్దరికి మళ్ళీ మొదటికొస్తారేంటి అని చెప్పి ఇద్దరిని కసిరి ఇక గోదాదేవి కళ్యాణం గురించి అలాగే ఆవిడ పడ్డ కష్టం గురించి ఆ కళ్యాణ ప్రతిఫలం గురించి వాళ్ళిద్దరికీ చెప్పడంతో ఇక ఇద్దరు మౌనంగా వింటారు. చూడండి, ఇక నుంచి మీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అలాగే భర్తగా భార్య తప్పు చేస్తే దాన్ని పెద్ద మనసుతో క్షమించాలి. అలాగే భర్త కోపంతో ఇంటికి వస్తే అతని కోపాన్ని చల్లార్చి ప్రేమగా దగ్గరవ్వాలి. అంతేగాని ఇట్లా ఎప్పటికీ తూర్పు పడమరలాగా దూరంగా ఉంటే కుదరదు. నడవండి నడవండి అని చెప్పి ఇద్దరినీ కూడా ఇక గోదాదేవి కళ్యాణం దగ్గరికి తీసుకెళ్తుంది. ఇంకా ఇద్దరిని పీటల మీద కూర్చోబెట్టి వాళ్ళిద్దరితో కళ్యాణాన్ని జరిపించడం మొదలు పెడతారు. ఇక ఇక్కడ చూస్తే భద్రావతి తన కుటుంబంతో గుడిలోకి వస్తుంది. ఇంతలో పూజారి గారు, అమ్మా ఏంటమ్మా మీరింకా ఇక్కడే ఉన్నారు, అక్కడ గోదాదేవి కళ్యాణం మొదలైపోయింది, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి పూజారి గారు వాళ్ళనైతే కళ్యాణం దగ్గరికి పంపిస్తారు. ఇక వాళ్ళు కూడా కళ్యాణం దగ్గరికి వచ్చేసరికి పీటల మీద కూర్చుని ఉన్న ధీరజ్ అలాగే ప్రేమని చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ధీరజ్ ప్రేమ పక్కన చాలా సంతోషంగా కూర్చుని తనకి నుదుటిన కుంకుమ పెడతాడు. అలాగే తన చేతులతో ఇచ్చిన పసుపు కుంకుమని ప్రేమ అయితే చాలా సంతోషంగా కళ్ళకద్దుకొని ఆ మంగళసూత్రాలకి పసుపు కుంకుమని పెట్టి తన కళ్ళకి కద్దుకుంటుంది. అది చూసిన భద్రావతి అలాగే సేనాపతి ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. ఇక పక్కన ఉన్న వాళ్ళ అమ్మ పెద్దావిడైతే, చూసావా భద్రావతి, మన ప్రేమ మన ఇంట్లో చిన్న పిల్లలాగా ఆడుతూ అలాగే అల్లరి చేస్తూ తిరుగుతూ ఉండేది. ఒక్కసారిగా తాళి మెడలో పడేసరికి ఆడపిల్ల ఎట్లాంటి పద్ధతిలో ఉండాలో అట్లాగా పద్ధతిగా అబ్బాయి పక్కన కూర్చుని పూజ జరిపిస్తుంది. అది అప్పుడే ఎంత పెద్దదైపోయిందో అని చెప్పి పెద్దావిడ ప్రేమగా మాట్లాడుతుంటే ఇక రేవతి కూడా, అవును అవునత్తయ్య, నా కూతురు ఎంత పెద్దదైపోయిందో, తన భర్త పక్కన కూర్చుని గోదాదేవి కళ్యాణం జరిపిస్తుంది, పైగా మంగళసూత్రాల్ని కళ్ళకద్దుకుంటుంది అని చెప్పి ఇక రేవతి కూడా మాట్లాడుతుంటే సేనాపతి ఒక్కసారిగా ప్రేమని చూసి ఎమోషనల్ అవుతాడు. అలాగే భద్రావతి కూడా ప్రేమని చూసి అలాగే తను గతంలో ప్రేమతో కలిసిన కొన్ని సంఘటనల్ని గుర్తు చేసుకొని అలా వాళ్ళిద్దరితో కూడా కళ్యాణాన్ని జరిపిస్తూ ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే విశ్వ అయితే తను ధీరజ్ని చంపడానికి పెట్టిన రౌడీలందరూ కూడా ధీరజ్ ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు చంపేద్దామా అన్నట్టు అలానే చూస్తూ ఉంటారు. ఇంతలో విశ్వ ఒక అతని దగ్గరకు వచ్చి, రేయ్ వాణ్ణి చంపడానికి సిద్ధంగా ఉన్నారుగా అని అంటుంటే, అన్నా ఒక్కసారి చూడండి, అందరం సిద్ధంగా ఉన్నాం, వాడు దొరకడమే ఆలస్యం, స్పాట్లో వాణ్ణి ఆ దేవుడి దగ్గరికి పంపించేస్తాం. కానీ అన్నా వాడు మీ చెల్లెలిని భర్తని అందరూ అనుకుంటుంటే విన్నాను, మరి మీరే మీ చెల్లెలి భర్తని చంపడమేంటి అని మాట్లాడుతుంటే, రేయ్ ఎవర్రా నాకు చెల్లి, అది నా ఇంట్లో ఉన్నంతవరకే నా చెల్లెలు, ఎప్పుడైతే మా గడప దాటిందో అది ఎవరో నేనెవరో, ఇంటి పరువు తీసిన అట్లాంటి దానికి బుద్ధి చెప్పాలంటే అది ఎంతగానో ఇష్టపడి మరి వెళ్ళిందిగా, వాణ్ణి దూరం చేస్తేనే వాడికి దానికి మా ప్రేమేంటో మా బాధేంటో అర్థమవుతుంది అని చెప్పి ఇక విశ్వ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇంతలో అయితే పూజ పూర్తయిన తర్వాత పంతులు గారు, అమ్మ ఇదిగో వీటిని పక్కనే ఉన్న కోనేట్లో విడిచిపెట్టి అక్కడ కోనేట్లో స్నానం చేసి రావాలి అని చెప్పడంతో దానికి ధీరజ్ ప్రేమ ఇద్దరూ కలిసి వెళ్తూ ఉంటే వాళ్ళతో పాటు ఇక కుటుంబ సభ్యులందరూ కూడా వెళ్తూ ఉంటారు. అమ్మ మీరెక్కడికి, మేమిద్దరం వెళ్ళి స్నానం చేసి వస్తాం అని చెప్పి ఇక ధీరజ్ మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న సాగర్, అమ్మ నేనున్నాను కదా, మేం కూడా ఇక నలుగురు కలిసి కోనేట్లో స్నానం చేయడానికి వెళ్తారు. ఇంతలో విశ్వ పెట్టిన రౌడీలందరూ కూడా ధీరజ్ సింగిల్గా దొరుకుతాడని ఎదురు చూస్తున్నా దొరకటం లేదు. కానీ కోనేరు దగ్గర ధీరజ్ అలా దొరుకుతాడని అస్సలు ఊహించలేదు. ఇక విశ్వ పెట్టిన రౌడీలందరూ కూడా ధీరజ్ని చంపడానికి అందరూ ముందుకు వెళ్తారు. ఇంతలో ఒక అతను, రేయ్ వాడు కోనేరు దగ్గరే ఉన్నాడురా, వాణ్ణి అక్కడే అక్కడే లేపేయాలి, ఒకటే ఒకటే కత్తిపోటుతో దెబ్బకి వాడు దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలి అని చెప్పి వాడు ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అనుకోకుండా అదే టైంలో ఫోన్ మాట్లాడుతున్న రామరాజు అయితే ఆ మాటలన్నీ వింటాడు. ఒక్కసారిగా రామరాజు వెనక్కి తిరిగి చూసి, ఏంట్రా ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఎవరినిరా ఎవరిని నువ్వు కత్తితో పొడవాలనుకుంటున్నావు చెప్పు అని చెప్పి ఇక అతన్ని గట్టిగా కొట్టడంతో అతను, సార్ సార్ వదలండి సార్, నేనేం చేస్తే మీకెందుకు, ఎవరిని చంపితే మీకెందుకు, అయినా ఏదో మీ కొడుకుని చంపేసినట్టు అంతలా ఫీల్ అయిపోతున్నారు, నేను వీడిని చంపడానికి వచ్చాను, అయినా ఇట్లా కొట్టేస్తారండి సార్ అని చెప్పి వాడైతే ఇక రామరాజు మీదకి తిరగబడతాడు. రామరాజు అయితే వాడు చూపించిన ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి, ధీరజ్ని చంపడానికి మీరందరూ ఎదురు చూస్తున్నారా, వాణ్ణి ఇప్పుడే కాపాడుకోవాలి అని చెప్పి ఇక ఆ రౌడీని కొట్టి ఇక రామరాజు అయితే ముందుకు వెళ్తూ ఉంటే ఇక ఆ రౌడీ అయితే రామరాజుని ఫైట్ చేసి రామరాజుని అక్కడికి వెళ్లకుండా ఆపడానికి ప్రయత్నిస్తాడు. ఇంకా మిగతా వాళ్ళైతే ధీరజ్ని చంపడానికి ఒక్కొక్కరుగా ధీరజ్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక రామరాజు వాళ్ళందరితో ఫైట్ చేసి ధీరజ్ దగ్గరికి వెళ్ళేసరికి ఒక అతను పెద్ద కత్తి తీసి ధీరజ్ని పొడవబోతుంటే అనుకోకుండా ఆ కత్తిపోటు రామరాజు కడుపులో గుచ్చుకుంటుంది. ఇక రామరాజు అయితే రక్తం మడుగులతో అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. వెంటనే రౌడీలందరూ అది చూసి భయపడి అక్కడి నుంచి పారిపోతారు. ఇక విశ్వ అయితే ఛా, వీళ్ళు వచ్చిన అవకాశాన్ని చెడగొట్టేశారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే వేదవతికి రామరాజుని కోనేరు దగ్గర ఎవరో కత్తితో పొడిచారు అన్న మాట వినడంతో గట్టిగా ఏవండి అని చెప్పి వేదవతి గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి పరుగులు తీసి కోనేరు దగ్గరికి వెళ్తుంది. ఇక భద్రావతి అయితే, సేనా ఏమైందిరా, వేదవతి ఎందుకు అట్లా ఏడుస్తూ పరుగులు తీస్తుంది అని చెప్పి ఇక అందరూ కూడా బయటికి చూసేసరికి అక్కడ రామరాజు రక్తం మడుగులతో పడి ఉంటాడు. ఇక వెంటనే వేదవతి, ఏవండి ఏవండి ఏమైందండి, ఏంటిదంతా అని అంటుంటే ఇక పక్కన ఉన్న చందు అయితే, అమ్మా నువ్వు లెగమ్మా, నాన్నని ఇప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, రే సాగర్ త్వరగా ట్రాక్టర్ తీరా అని చెప్పడంతో ఇక సేనాపతి ఆ ట్రాక్టర్ తీసి వెళ్ళేసరికి రామరాజు ప్రాణాలు ఇక్కడే పోయేలా ఉన్నాయి అని చెప్పి ఇక వెంటనే రే విశ్వ అని గట్టిగా అరవడంతో ఇక విశ్వ అయితే ఇంకా విశ్వ చెప్పండి చెప్పండి నాన్న అని భయపడుతూ సేనాపతి దగ్గరికి రావడంతో త్వరగా కారు తెయి అని గట్టిగా అరుస్తాడు. ఇక విశ్వ అయితే కారు తీయడంతో సేనాపతి అమాంతంగా రామరాజుని పైకి లేపిపోతుంటే ఇక ముగ్గురు కొడుకులు కూడా సహాయం చేసి రామరాజుని పైకి లేపుతారు. ఇంకా వెంటనే రామరాజుని కారులో తీసుకెళ్లి హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తారు. రామరాజు పరిస్థితికి వేదవతి గుండె పగిలేలా ఏడుస్తుంటుంది. అది చూసిన భద్రావతి వేదవతి దగ్గరకు వచ్చి వేదవతి అని ఇక వేదవతికి నచ్చ చెప్తుంటే వేదవతి అక్క ఆయన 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 ఎప్పుడూ కూడా ఇట్లాంటి పరిస్థితుల్లో చూస్తానని కలలో కూడా అనుకోలేదు, ఆయనకేం కాదు కదా అని చెప్పి వేదవతి తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. ఇక భద్రావతి అయితే వేదవతికి నచ్చ చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో సాగర్ అయితే వాళ్ళ అన్న దగ్గరకు వచ్చి అన్నయ్య వాడు వాడు మన ధీరజ్ని చంపడానికి వచ్చాడు, అది ఆపడానికి నాన్నొచ్చి అడ్డుపడేసరికి నాన్నకి ఆ కత్తిపోటు తగిలింది. అసలు వాళ్ళు మన ధీరజ్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు, అసలు వాళ్ళు మన ఊరు వాళ్ళే కాదు అని చెప్పి సాగర్ మాట్లాడుతూ ఉంటే చందు రే ఇదంతా తర్వాత చూసుకుందాం, నువ్వు ఆవేశపడకు అని చెప్పి చందు అయితే సాగర్కి నచ్చ చెప్తూ ఉంటే పక్కన ఉన్న ధీరజ్ అన్నయ్య వాళ్ళు వాళ్ళు అసలు నా మీద ఎందుకు అటాక్ చేయాలనుకున్నారు, వాళ్ళకి నాకు ఎట్లాంటి పగలు ప్రతీకారాలు లేవు, వాళ్ళెవరు ఇప్పుడే ఇప్పుడే తెలుసుకుంటాను అని అంటుంటే ఇంతలో తిరుపతి అక్కడికొచ్చి చిన్నాలుడు వాళ్ళెవరో నేను తెలుసుకున్నాను, వాళ్ళు మన పక్కూరి వాళ్ళు, వాళ్ళ మీద చాలా అంటే చాలా కేసులున్నాయి, వాళ్ళు ఇట్లా ఎవరినైనా చంపటానికి అలాగే ఎవరినైనా కొట్టడానికి సుఫారీ తీసుకుంటారంట అని చెప్పి ఇక తిరుపతి చెప్తుంటే ఏంటి వాళ్ళకి డబ్బిచ్చి మరి మన ధీరజ్ని చంపమని ఎవరు చెప్పుంటారు అని చెప్పి ఇక సాగర్ మాట్లాడుతుంటే ఆ మాటలన్నీ విన్న సేనాపతి ఆవేశంగా ఏంటి డబ్బిచ్చి మరి నా అల్లుణ్ణి చంపమన్నారా, ఎవరు వాళ్ళు, వాళ్ళెవరో ఇప్పుడే ఇప్పుడే తెలుసుకుంటాను, వాణ్ణి అర్ధగంటలో మీ ముందు నిలబెడతాను అని అంటుంటే ఇంతలో విశ్వ నాన్న మీరు ఆవేశపడకండి, వాళ్ళు పక్కూరు వాళ్ళని చెప్తున్నారు కదా, ఆ పక్కూరు వాళ్ళ గురించి మనకి బాగా తెలుసు, వాళ్ళు ఎట్లాంటి మూర్ఖులో కూడా తెలుసు, అట్లాంటి వాళ్ళ గురించి మనం ఎక్కువగా ఆవేశపడద్దు, వాళ్ళకి ఈ ధీరజ్ గడు ఏం చేశాడో వీడు ఎట్లాంటాడో అందరికీ తెలుసు, వాళ్ళ ఊర్లోకి వెళ్ళి వాళ్ళని ఏమని కెలికాడో, వాళ్ళిప్పుడు వీడిని చంపడానికి వచ్చారు అని చెప్పి విశ్వ తడబడుతూ మాట్లాడుతుంటే, రేయ్ చూడు, నా తమ్ముడు ఎట్లాంటి వాడో మాకు బాగా తెలుసు, నా తమ్ముడు గురించి తప్పుగా మాట్లాడావంటే అని అంటుంటే ఇక విశ్వ అయితే ఆ మాట్లాడకపోతే ఏం చెప్పకపోతే నా చెల్లెలు వీడి వెంట పడుతుంది, వీడి వెనకొస్తుంది, వీడు ఎంత మాయ చేశాడు, ఏకంగా పీటల మీద నుంచి నా చెల్లి వీడితో వచ్చేసింది, మా కుటుంబ గౌరవ మర్యాదల్ని మంట కలిపేసింది అని చెప్పి ఇక విశ్వ అయితే ధీరజ్ని అందరి ముందు అవమానిస్తుంటే ప్రేమ తట్టుకోలేక విశ్వ చెంప పగలగొడుతుంది. విశ్వని ఇంకొక మాట మాట్లాడినా చంపేస్తా అంటుంది. వెంటనే విశ్వ, ప్రేమ నువ్వు నన్ను కొట్టావా అని అంటుంటే, కొట్టడం కాదు నరికేస్తాను, నాది కూడా మీ రక్తమే, మీకు ఎంత కోపం వస్తుందో నాకు కూడా అంతకి రెట్టింపు కోపమే వస్తుంది. మాట్లాడితే నా భర్తని తప్పు చేశావని, నన్ను పీటల మీద నుంచి తీసుకెళ్లాడని ఏవేవో మాటలని ఇలా నలుగురిలో అవమానిస్తున్నారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నువ్వేం మాట్లాడుతున్నావు? ఇప్పటికీ మావయ్య పరిస్థితి ఎలా ఉందో తెలియక అందరూ బాధపడుతుంటే ఇట్లాంటప్పుడు నువ్వు ఇట్లా గొడవ చేస్తున్నావు, నీకు సిగ్గు అనిపించట్లేదా అని చెప్పి ప్రేమ అయితే అందరి ముందు విశ్వాని తిడుతుంది. ఒక్కసారిగా విశ్వ మౌనంగా ఉండిపోతాడు. ఇక ప్రేమ మాట్లాడిన మాటలకి ఒక విధంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషిస్తారు. ఇక కొంతసేపటికి డాక్టర్ అయితే బయటికి వస్తాడు. డాక్టర్ని చూసిన అందరూ, డాక్టర్ మా నాన్నకి ఎలా ఉంది అని చెప్పి ఇక ముగ్గురు కొడుకులు అడగడంతో దానికి డాక్టర్ గారైతే, చూడండి 24 గంటలు గడవంది ఏమీ చెప్పలేము, దయచేసి హాస్పిటల్లో గొడవ చేయొద్దు, ఎవరైనా ఇద్దరు మాత్రమే ఇక్కడ ఉండండి అని చెప్పడంతో దానికి సాగర్ అలాగే ధీరజ్ మేమిద్దరం ఇక్కడే ఉంటాం, అన్నయ్య నువ్వు అమ్మని తీసుకుని ఇంటికి వెళ్ళండి, వదిన మీరు కూడా అని చెప్పి ఇక నర్మదకి కూడా చెప్పడంతో నర్మద వేదవతిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళబోతుంటే వేదవతి, నేను రాను, నేను ఇక్కడి నుంచి రాను, ఆయన్ని చూసే వరకు నేను ఇక్కడి నుంచి రాను అని వేదవతి మొండికేస్తుంటే ఇక భద్రావతి అయితే, చూడు వేదవతి, రామరాజుకి ఏది కాదు, నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పి ఇక భద్రావతి కూడా నచ్చ చెప్పడంతో అక్కడి నుంచి వేదవతి ఇంటికైతే వెళ్తుంది. ఇంకా పెద్దవాడైతే భద్రావతి అలాగే సేనాపతిని చూసి నవ్వుతూ ఉంటుంది. అమ్మా ఏంటమ్మా మమ్మల్ని చూసి నవ్వుతున్నావు అని అంటుంటే, రేయ్ మీ చెల్లెల మీద ఇంత ప్రేమని పెట్టుకొని మీరిద్దరూ పగలు ప్రతీకారాలు అంటూ ఎందుకు ఇలా గొడవ చేస్తున్నారు? ఒక్కసారిగా తనకి కష్టం వచ్చేసరికి ఆ కష్టం మీదన్నట్టుగా మీ భుజాన వేసుకున్నారు. మరి తనతో మాట్లాడకుండా తనని ఎందుకు ఇన్ని రోజులు దూరం పెట్టారు అని అంటుంటే దానికి భద్రావతి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. సేనాపతి కూడా అలాగే సైలెంట్గా ఉంటే, చూడండి, మీ మనసులో ఆ కుటుంబం మీద ఇంత ప్రేమ ఉన్నప్పుడు ఎందుకు ఈ పగలు ప్రతీకారాలు? ఇప్పటికైనా మీ ప్రేమని బయట పెట్టారు అని చెప్పి వాళ్ళ అమ్మ అయితే వాళ్ళతో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇద్దరు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొంతసేపటికి రౌడీలు ఫోన్ చేసి విశ్వతో, సార్ సమయానికి ఆ రామరాజు వచ్చి అడ్డుపడ్డాడు, లేకపోతే వాణ్ణి ఒక్క ఎట్లో చంపేసేవాళ్ళం. ఇప్పటికైనా ఏమైంది, మరొక అవకాశాన్ని ఇవ్వండి, వాణ్ణి ఇట్టే ఇట్టే చంపేస్తాం అని మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి విశ్వ, రేయ్ మిమ్మల్ని నమ్ముకుంటే ఏది జరగదని అర్థమైంది, నోరు మూసుకొని ఫోన్ పెట్టేంట్రా తాగుబోతే దవల్లారా అని చెప్పి ఇక విశ్వ కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ సాగర్ అయితే కనిపిస్తాడు. ఇక సాగర్ విశ్వ మాటలన్నీ విని, రేయ్ ఇదంతా చేసింది నువ్వా, నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక విశ్వ చొక్కా పట్టుకోబోతుంటే విశ్వ, వదలరా వదులు, అవును ఇదంతా చేసింది నేనే, అయితే నన్నేం చేస్తావు చూడు, నేను మా అత్తలాగా మా నాన్నలాగా అంత మంచివాణ్ణి కాదు, నీ తమ్ముడు చేసిన దానికి జీవితంలో మర్చిపోలేను, వాడికి బుద్ధి చెప్పడం కాదు, వాణ్ణి భూమి మీద లేకుండా చేస్తాను అని చెప్పి విశ్వ అయితే ఇక సాగర్తో ఏదేదో మాట్లాడుతుంటాడు. ఇంతలో డాక్టర్ బయటికి వచ్చి, ఏంటండి ఇందాకే చెప్పాను కదా ఇక్కడ ఎట్లాంటి గొడవలు పెట్టద్దని, మళ్ళీ ఏంటిదంతా అని అంటుంటే ధీరజ్ ఆపి, అన్నయ్య వదిలేసే అన్నయ్య, ఎవరి పాపన వాళ్ళే పోతారు, చూడు మా నాన్నకి ఏదైనా జరగరాంది జరిగితే నిన్ను మాత్రం ప్రాణాలతో విడిచిపెట్టమని ఇద్దరు కూడా ఇక విశ్వకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కుటుంబం అంతా ఎదురు చూస్తున్నట్టు రామరాజు ప్రమాదం నుంచి బయటపడతాడా, అలాగే రెండు కుటుంబాలు ఈ రకంగా అయినా దగ్గరవుతారా, ఇక విశ్వ చేసిన పని అందరి ముందు బయటపడబోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel.